అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో ఎదురయ్యేటటువంటి ఆర్గ్యుమెంట్స్, వాదనలు లేదా వివిధ రకాలైనటువంటి సమస్యలను మనం ఎలా అధిగమించాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. సమాజంలో మరి రకరకాలైనటువంటి మనుషులు ఉంటారు. మన అభిప్రాయాలతో కొంతమంది ఏకీభవిస్తూ ఉంటారు, కొంతమంది విభేదిస్తూ ఉంటారు. మనం చేస్తున్నటువంటి పనిని కొంతమంది హేళన చేస్తూ ఉంటారు. ఆ క్రిటిసైజ్ చేయటం వల్ల మరి రకరకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. దాన్ని మనం వాదన ద్వారా గెలవాలనేటువంటి ప్రయత్నం చేస్తాం, ఆర్గ్యుమెంట్స్ చేస్తాం. కొన్ని సందర్భాల్లో ఆ ఆర్గ్యుమెంటు చాలా బాధాకరమైనటువంటి విషయాలు ముగింపు వస్తూ ఉంటుంది. అంటే ఏంటి, మాట జారటం కానీ, లేదా విమర్శలు, మితిమీరినటువంటి విమర్శలు, వ్యక్తిగతమైనటువంటి విమర్శలకు వెళ్ళిపోవటం కానీ, మరి ఆ గాడి తెప్పేటటువంటి పరిస్థితిలో రకరకాలైనటువంటి సమస్యలు మనం కొని తెచ్చుకునేటువంటి పరిస్థితి కూడా చూస్తూ ఉంటాం. తప్పు మంది కాకపోయినా, మనం చేయకపోయినా ఎదుటివాడి మీద ఆర్గ్యుమెంట్ వాళ్ళు చేస్తుంది తప్పు అని నిరూపించేటటువంటి ప్రయత్నంలో మరి మానవ సంబంధాలు దెబ్బతింటూ ఉంటాయి. నీ క్యారెక్టర్ను కూడా మరి నీ అంతటి నువ్వే దిగజార్చుకునేటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. వీటన్నిటిని మనం ఏ రకంగా అధిగమించగలగాలన్న దాని గురించి మనం మాట్లాడదాం. చాలా సమస్యలు మన యొక్క మాట తీరు వల్లే వస్తూ ఉంటాయి, అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఆర్గ్యుమెంట్స్ వల్లే సమస్యలు విపరీతమైనటువంటి విధంగా పెరిగిపోయేటటువంటి పరిస్థితి ఉంటారు. కొంతమంది కావాలని మనం కవ్విస్తూ ఉంటారు, దాంట్లోకి ఆ రొంపిలోకి లాగేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు మనం ఏ రకమైనటువంటి ప్రవర్తన ఉంటే వాటి నుంచి మనం బయటపడవచ్చు ఒకసారి ఆలోచన చేయాలి. ఏదైనా సరే ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు మొట్టమొదట మనం చేయాల్సింది ఏంటంటే ప్రశాంతంగా ఉండడం అలవాటు చేసుకోవాలి. కూల్గా ఉండడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు ప్రశాంతంగా ఉన్నావో కోపాన్ని నియంత్రించుకున్నటువంటి వ్యక్తి అవుతావు. ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నప్పుడు చాలా సర్వసాధారణంగా ఏం జరుగుతూ ఉంటుంది, ఎదుటి వ్యక్తి నిన్ను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తాడు, తను చేస్తున్నటువంటి వాదన నిజమని నిరూపించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దానికి మూర్ఖంగా తన యొక్క వాదన ఉంటుంది. ఆ మూర్ఖంగా వాదించేటటువంటి దాన్ని నువ్వు కౌంటర్ చేసుకునేటువంటి క్రమంలో మనం పేషెన్స్ అనేది చాలా అవసరం. ఎప్పుడైతే నువ్వు ఆ సహనాన్ని కోల్పోతావో నీ మాట తీరు మార్పు వచ్చేస్తుంది. ఆ వాదనలో మనం మాట్లాడుకున్నటువంటి మాటలు లేదా చాలా బ్యాడ్ వర్డ్స్ మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుంది. నోరు జారడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ క్రమంలో మరి నీ వ్యక్తిత్వం కూడా దిగజారిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని నిజమేంటి అన్నది తర్వాత ఎలాగో తెలుస్తుంది. ఆ వాదన ద్వారా, మాటల ద్వారా మనం గెలవాలనే ప్రయత్నం లేదు. మూర్ఖంగా వాదించేవాడు నువ్వు ఎంత వాదించినా, నువ్వు ఏం చేసినా సరే తను అంగీకరించడు, దాన్ని అలా వాదించుకుంటూనే తీసుకెళ్తూ ఉంటాడు. అందుకని ఇటువంటి ఆర్గ్యుమెంట్స్ వచ్చినప్పుడు ఇది సర్వసాధారణంగా అన్ని చోట్ల జరిగేదే. కుటుంబంలో అభిప్రాయ భేదాలు ఉంటాయి, మన స్నేహితుల మధ్యన అభిప్రాయ భేదాలు ఉంటాయి, మనం పనిచేసేటటువంటి వర్క్ ప్లేస్లో అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఇవన్నీ సహజమైనటువంటి విషయమే. ఈ అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు ఎదుటి వ్యక్తి ఆర్గ్యుమెంట్స్ చేస్తూ ఉన్నప్పుడు నువ్వు కొంచెం సహనంతో ఓపికతో ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కోపం తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయకూడదు. ఒకవేళ కోపం వస్తే దాన్ని ప్రశాంతంగా ఉండి కంట్రోల్ చేసుకోగలిగినటువంటి ఆ టెక్నిక్ అనేది మనం అలవాటు చేసుకోగలగాలి. మౌనంగా నువ్వు ఉండగలిగితే, ప్రశాంతంగా నువ్వు ఉండగలిగితే చాలా సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. అంతకు మించినటువంటి సమాధానం మరొకటి ఉండదు. ఆ మూర్ఖంగా వాదించేటటువంటి వ్యక్తులకి నువ్వు మౌనంగా ఉండటం మించినటువంటి సమాధానం మరొకటి ఉండదు. ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోగలిగితే చాలా సమస్యల నుంచి మనం బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. మరొకటి, ఎప్పుడు కూడా ఏదో చిన్న సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు అబద్ధాలు చెప్పడం అనేది మనం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. నువ్వు నిజాన్ని నమ్ముకున్నప్పుడు నిజం ఏదో ఒక రోజు నిలబడుతుంది, అందులో అనుమానం లేదు. అబద్ధం, ఒక్క అబద్ధం వల్ల మనం రకరకాలైనటువంటి అబద్ధాలు ఆడాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. నీకు విలువలు ఉన్నప్పుడు ఆ విలువల మీద నేను నిలబడు. అంతేగాని పరిస్థితులకు అనుగుణంగా మన విలువలు దిగజారు చేసుకుని, మనం దిగజారు చేసుకుని ఎప్పుడైతే మన వాల్యూస్ని వదిలేసామో ఇక మన క్యారెక్టర్ లేనట్టే. కొంచెం ఇబ్బంది అయినా కూడా నీతిగా ఉండడం నేర్చుకో, నిజాయితీగా ఉండడం నేర్చుకో, నిజం మీద నిలబడు. అంతేగాని అబద్ధాలకు వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. నువ్వు ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉన్నప్పుడు నువ్వు నిజం అనుకున్నప్పుడు నువ్వు నమ్మిన దాన్ని ప్రశాంతంగా ఉండి ఆ నిజాన్ని నువ్వు నిలబెట్టుకునే ప్రయత్నమే చేయి తప్పించి మరొక విధంగా అబద్ధం ఆడేసేటువంటి ప్రయత్నం లేదా అవసరార్థం మనిషి మారిపోయే విధంగా మాత్రం మనం కనుక ప్రవర్తించినట్టయితే నీ క్యారెక్టర్ పోతుంది. ఇంక జీవితాంతం మన అబద్ధాలు ఆడుకుంటూ ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఎప్పుడైతే నువ్వు నీతిగా నిజాయితీగా నిలబడిపోయి నిజం వైపు నిలబడ్డావో ఏదో ఒక రోజున నీ విలువ ఏంటో తెలుస్తుంది, నీ గౌరవం ఏంటో తెలుస్తుంది, నీ యొక్క మంచితనం ఏంటో ఆ రోజు తెలిసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ జరగాలి అని అంటే కొంచెం ఓపిక పట్టాలి. కానీ ఈరోజు ఈ పోటీ ప్రపంచంలో అందరూ కూడా ఫేక్ పీపుల్ తయారైపోయారు. ఈ ఫేక్ పీపుల్ త్వరగా ఎదిగినట్టుగా కనిపిస్తూ ఉంటుంది, నీతిగా నిజాయితీగా ఉన్న వాళ్ళు వెనకబడిపోయినట్టు కూడా కనిపిస్తూ ఉంటుంది. అటువంటి సందర్భాల్లోనే నువ్వు నిలబడగలగాలి, నువ్వు ఓపిక పట్టగలగాలి. లేదు వాళ్ళకలాగే కూడా మనం కూడా వెళ్ళిపోయామనుకోండి, ఆ బాటలోనే మనం దారి పట్టేస్తే వాళ్ళకి మనకి వ్యత్యాసం కూడా ఉండేటువంటి పరిస్థితి లేదు. నిజంగా ఒక విషయం మనం ఆలోచించుకుంటే ఫేక్ పీపుల్ని ఎవరు ఎంటర్టైన్ చేస్తారు అని అంటే విలువలు లేనటువంటి వ్యక్తులు ఎంటర్టైన్ చేస్తారు. విలువలు లేనటువంటి వ్యక్తులు ఎంటర్టైన్ చేసి విలువలు లేనటువంటి వ్యక్తులు ముందుకు తీసుకెళ్ళేటువంటి క్రమంలో నీ విలువలు నువ్వు దిగజార్చుకుంటే నువ్వు కూడా విలువ లేనటువంటి మనిషి కింద అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పుడు నీతిగా నిజాయితీగా నిలబడడం అనేది మనం నేర్చుకోగలిగితే ఈరోజు తాత్కాలికంగా ఇబ్బంది కలిగిన, కష్టం కలిగిన భవిష్యత్తులో ఖచ్చితంగా నువ్వేంటో, నీ వాల్యూ ఏంటో అందరికీ తెలిసేటటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని ఎంతసేపు మాటల ద్వారా గెలవాలనో లేదా మనం ఎదుటి వ్యక్తి నీ మాటలతో కన్విన్స్ చేసేయాలనో ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే మూర్ఖులు ఎప్పటికీ కూడా మారరు. వాళ్ళ క్యారెక్టర్ లేనటువంటి వ్యక్తులు మారరు, వాళ్ళు దాని మీద నిలబడతారు. ఎందుకంటే వాళ్ళు పట్టుకున్న కుందేలు మూడే కాళ్ళు అని చెప్తారు. ఎందుకంటే అదే వాళ్ళ బతుకు తెరువు, అదే అబద్ధాలు ఆడటమే వాళ్ళ యొక్క జీవితం లక్ష్యం. అలాగే వెళ్తూ ఉంటారు. తాత్కాలికంగా చాలా బాగున్నట్టు కనిపిస్తారు. ఒకటి ఆర్థికంగా బలపడిపోవటం లేదా అధికారం కోసం అడ్డదారులు తొక్కేయటం వల్ల ఈరోజు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు మనం చూస్తూ ఉన్నాం సమాజంలో. ఎవరైనా అధికారం సంపాదించినటువంటి ఏ రాజకీయ నాయకుడికైనా విలువ ఉందా అంటే ఎక్కడ కూడా విలువ లేదు. కారణం ఏంటి? వాళ్ళ మాట మీద నిలబడరని, ఏ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని, ఎటువంటి వ్యక్తుల్ని వాళ్ళని ఎంకరేజ్ చేసి పక్కన పెట్టుకుంటారు. ఇవన్నీ కూడా మన సమాజంలో చూస్తూ ఉన్నాం కాబట్టి విలువ లేకుండా పోయింది. విలువ ఉన్నటువంటి వ్యక్తులకి ఎప్పటికైనా సరే సమాజంలో గౌరవం దక్కుతుంది, అందులో ఏ విధమైన అనుమానం లేదు. మనకు అనుకుంటూ ఉంటాం సమాజంలో ఎవరు ఎవరిని గుర్తించట్లేదనో లేకపోతే వాళ్ళ అధికారం ఉంటేనే వాళ్ళ వైపు ఉంటారనో అనుకుంటాం. అది చాలా పొరపాటు. ఈరోజు అందరూ తెలివైనటువంటి వ్యక్తులే, అందరికీ అన్నీ తెలుసు. మీడియా ఇంత విపరీతమైనటువంటి విధంగా పెరిగినందుకు ప్రతి వాళ్ళకి ప్రతి విషయం తెలుసు, మంచిగా తెలుసు, చెడు తెలుసు, అన్నీ తెలుసు. అందుకని అందరూ అందరిని గమనిస్తారు, అందులో ఏ విధమైన అనుమానం లేదు. మంచిని మంచి అనే చెప్పుకుంటారు, చెడుని చెడు అనే చెప్పుకుంటారు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం పడాల్సినటువంటి అవసరం లేదు. అందుకని తాత్కాలికమైనటువంటి ఇబ్బందులు, తాత్కాలికమైనటువంటి కష్టాలు ఉంటే మనం దాని గురించి మనం ఇబ్బంది పడక్కర్లేదు. ఒకటి, వ్యక్తిత్వం కాపాడుకునేటువంటి వ్యక్తి, నీతిగా నిజాయితీగా ఉండేటువంటి వ్యక్తికి ఖచ్చితంగా ఇబ్బందులు ఎక్కువగానే ఉంటాయి. కష్టపడాలి. కష్టపడకపోతే, ఆ ఇబ్బందులు భరించకపోతే మనం ఎలా ఈ సమాజంలో నిలదొక్కుకోగలుగుతాం? వాటినన్నింటినీ భరించాల్సింది, అందులో ఏ విధమైన అనుమానం లేదు. అందుకని చాలా సమస్యలకి కారణాలు ఏంటంటే ఇవే కారణాలు. ఏంటివి? ప్రశాంతంగా ఉండలేకపోవటం, కోపం తెచ్చుకోవటం, అరవటం, నీ ఎదుటి వ్యక్తిని మాట్లాడుతున్న దాన్ని మాటలతో గెలవాలనే ప్రయత్నం చేయడం, వాదన దిగటం, ఆ క్రమంలో మొత్తం మన మాట తీరు మారిపోవటం, మన ప్రవర్తన మారిపోవటం, విమర్శలు తెచ్చుకోవటం, ఇవన్నీ జరిగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని వీటన్నిటిని అధిగమించాలంటే ఉన్నటువంటి మార్గాలు ఏంటి? ప్రశాంతంగా కూల్గా ఉండు, ఎక్కడ కూడా కోపం అనేది తెచ్చుకోకుండా ఉండు. ఎప్పుడైతే నువ్వు ప్రశాంతంగా ఉన్నావో ఆ వాస్తవ పరిస్థితి నీకు తెలుస్తుంది, దాని నుంచి బయటపడేటువంటి మార్గాలు కూడా నీకు తెలుస్తాయి. రెండోది, ఎట్టి పరిస్థితుల్లోనూ నీ వ్యక్తిత్వాన్ని పాడు చేసుకోవద్దు, నీ విలువలు నువ్వు వదలొద్దు. కష్టమైన ఇబ్బంది వచ్చినా సరే నిజం మీద నిలబడు, అబద్ధాల జోలికి వెళ్ళకు. ఖచ్చితంగా నీతిగా నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తికి ఏదో ఒక రోజు మంచి జరుగుతుంది, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. రియలైజ్ అవుతారు. వాదన ఎన్నాళ్ళు నిలబడుతుంది? అబద్ధమైనటువంటి వాదన, నిజం లేనటువంటి పసలేనటువంటి వాదన ఎన్నాళ్ళు నిలబడుతుంది? కొంతకాలం మాత్రం బాగుంటుంది. తర్వాత నిజం బయటకు వచ్చిన తర్వాత మరి వాదించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం బయటపడుతుంది. సమాజంలో విలువలేనటువంటి వ్యక్తులుగా నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపండి. జీవితం అంటేనే అన్నీ ఉంటాయి, విమర్శలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. ఎమోషన్స్ని ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవాలి. ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోకుండా ఎదుటి వ్యక్తి వాదన దిగితే మన సమస్యలు కొని తెచ్చుకున్నటువంటి వ్యక్తులు అవుతాం. కాబట్టి అన్ని సమస్యలకి పరిష్కారం ప్రశాంతంగా ఉండటం, నిజం మీద నిలబడటం. ఈ విషయాలన్నింటినీ కూడా మీరు గమనిస్తారని కోరుతూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.